నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో టమాటా నిల్వ పచ్చడి pakkakolathaluతో చూపించబోతున్నానండి. ఈ పచ్చడి 3-6 నెలల వరకు స్టోర్ ఉంటుంది. చాలా ఈజీ అండ్ క్విక్గా హాఫ్ అన్ అవర్ టు 1 అవర్లో చేసేయొచ్చండి. ఇంక ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా నేను ఒక అర కేజీ టమాటాలను తీసుకుంటున్నానండి. అర కేజీ టమాటాలకి 50 గ్రాములు చింతపండు, 50 గ్రాములు ఉప్పు, 50 గ్రాములు కారం తీసుకోవాలి. ఇప్పుడు టమోటాలను తీసుకొని బాగా కడిగి వాటర్ లేకుండా బాగా తుడిచి ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క టమోటాని 3-4 పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ చింతపండులో ఉండే పిక్కలు, పీచు అంతా క్లీన్ చేసి 50 గ్రాముల దాకా తీసుకోవాలండి. ఇప్పుడు 2 వెల్లిపాయలను తీసుకొని పైన పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఆయిల్ వేయకుండా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, చింతపండు వేసి మూత పెట్టేసి 2-3 నిమిషాలు ఉంచాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కొంచెం మెత్తపడ్డాయి అన్నప్పుడు మూత తీసేసి లో ఫ్లేమ్లో
టమాటాల్లో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యే వరకు ఇలా కలుపుకోవాలి.
ఇలా దగ్గరగా గుజ్జుగుజ్జుగా అయిపోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాన్ పక్కకు పెట్టుకొని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కంప్లీట్గా చల్లారాక మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు 50 గ్రాములు ఉప్పు, 50 గ్రాములు కారము, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ మెంతిపిండి, 2 స్పూన్ల ఆవు పిండి తీసుకోవాలి. ఈ మెంతుల్ని ఆవాల్ని దోరగా వేపుకొని చల్లారాక పొడి చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు పొట్టు వలిచి పెట్టుకున్న వెల్లుల్ని కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కొన్ని వేసుకుంటున్నానండి, కొన్నేమో తాలింపులో వేసుకుంటానండి. ఇప్పుడు అన్నిటినీ కూడా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయ్యాక ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు కారం సరిపోయాయా లేదా అని మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే ఈ స్టేజ్లో కలుపుకోవాలండి. నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. పాన్ పెట్టి ముప్పావు కప్పు దాకా వేరుశనగ నూనెను తీసుకోవాలండి. ఈ వేరుశనగ నూనె తీసుకోవటం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, మిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, ఇంగువ వేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి ఈ పచ్చడిని తాలింపులో వేసి కలుపుకోవాలి. చూసారా అండి, ఆయిల్ అంతా ఎలా పీల్చేసుకుందో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పచ్చడిని బాగా చల్లారనివ్వాలి. అంతే అండి టమాటా నిల్వ పచ్చడి. ఇలా చల్లారాక జాడీలోకి కానీ, ఏదైనా ఎయిర్ టైట్గా ఉండే గాజు సీసా కానీ, గాజు గిన్నెలో కానీ స్టోర్ చేసుకోవచ్చండి. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 3-6 నెలల వరకు పాడవకుండా ఉంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి తింటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much for watching.